కాలం అనేది ఒక భ్రమ, time అనేది ఒక ఇల్యూషన్. మనందరికీ time అంటే గతంలో జరిగింది, ప్రజెంట్ జరుగుతున్నది, భవిష్యత్తులో జరగబోయేది. కాకపోతే అందరూ కూడా గతంలో బ్రతుకుతారు లేదా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు, ప్రజెంట్లో మాత్రం బ్రతకరు. వాస్తవానికి కాలం అనేది స్ట్రేట్గా ముందుకెళ్ళదు. కాలం అనేది ఎలా ఉంటుందంటే గతం కానీ భవిష్యత్తు కానీ ప్రజెంట్లోనే జరుగుతాయి. కాకపోతే దానిని గుర్తించే లిమిటేషన్స్ ఓపెన్ కాకపోవడం వల్ల మనం దానిని చూడలేం. ఉదాహరణకి మన యొక్క కంటికి, మన చెవులకి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. కొంతవరకు మాత్రమే మనం చూడగలుగుతాం, కొంత దూరం వరకు మాత్రమే మనం వినగలుగుతాం. మన ఇంట్లో ఉన్న ఫ్యాన్ని చూస్తే మూడు రెక్కలు మనకు కనిపిస్తాయి. ఎప్పుడైతే ఆ ఫ్యాన్ రన్నింగ్లో ఉంటుందో మనం వాటిని కూడా చూడలేం. అంటే మన కంటికి కనిపించకుండా ఇంకొక ప్రపంచం ప్యారలల్గా నడుస్తూ ఉంటుంది. ఉదాహరణకి గతం కానీ భవిష్యత్ కానీ ఇవి రెండు కూడా ఒకే సమయంలో నడుస్తాయి. వాటిని గుర్తించడమే మనిషి యొక్క సక్సెస్కి కారణమవుతుంది. ఇది ఎక్కడ సాధ్యమవుతుంది? హయ్యర్ కాన్షియస్నెస్లో మనం కాలం అనే విషయాన్ని లేకుండా ప్రయాణం చేస్తాం. మన యొక్క కాన్షియస్నెస్ని అంటే సబ్ కాన్షియస్ మైండ్తో మనం ఈ యొక్క కాన్షియస్నెస్ని దాటి ఎప్పుడైతే ఈ కాలం అనే ఇల్యూషన్ని దాటి ఒక హయ్యర్ కాన్షియస్నెస్కి వెళ్తామో అక్కడ మనం అవేకన్ చెందుతాం. అక్కడ మనందరం కూడా కాలం లేకుండా ప్రయాణించడం జరుగుతుంది. ఆ ప్రయాణంలోనే మీరు మీ అసలైన మెంటర్ని కలుస్తారు, మీ అసలైన గురువుని మౌనంలోనే కలుస్తారు. సైలెన్స్లోనే మీ సక్సెస్ దాగి ఉంది. ఈ విషయం ఇప్పటివరకు మీకు ఎవరు చెప్పకపోయి ఉండవచ్చు. బట్ కాకపోతే రియాలిటీ ఏంటంటే మీ జీవితం ఇప్పుడు ఉన్న స్థితి నుండి ఒక ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే సబ్ కాన్షియస్ మైండ్ని మీరు యాక్టివ్ చేసి ఆ సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా మీకు కావాల్సిన ప్రతి దానిని మీరు సృష్టించవచ్చు. ఈ సృష్టిలో అసాధ్యమైందంటూ మనిషికి ఏదీ లేదు. దేవుళ్ళు ఒకప్పుడు ఇలా చేయగలుగుతారని ఊహించిన దానిని మనిషి ఈరోజు దాన్ని చేసి అదే ప్రపంచంలో బ్రతుకుతున్నాడు. ఉదాహరణకి శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత భూమి యొక్క నియమాలకు లోబడి తన యొక్క వివాహం కోసం కుబేరుడి దగ్గర అప్పు తీసుకోవడం జరిగింది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో మనం చెల్లించే ప్రతి రూపాయి, ప్రతి నాణెం కూడా ఆ అప్పును చెల్లించడానికి ఇస్తున్న దానిగానే మనందరం భావిస్తున్నాం. ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఈ భూమిపై మీరు సక్సెస్ అవ్వాలి అంటే ఇక్కడ ఉన్న నియమాలని భగవంతుడే కాదు మీరందరూ కూడా పాటించాలి. అప్పుడు మాత్రమే సక్సెస్ అవుతాం. మీరు ARUN GEEKS Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీ యొక్క కాన్షియస్నెస్ని పెంచుకోగలుగుతారు. నవంబర్ ఫిఫ్త్ నుండి నవంబర్ ముప్పై వరకు మీ అందరి కోసం అద్భుతమైన క్లాసెస్ ఆన్లైన్లో కండక్ట్ చేయబోతున్నాను. Absolutely free for hundred people. మీరందరూ వెంటనే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you, thank you very much.